ఈ హోటల్కి అంటే ఈ విల్లాస్కి వచ్చేసి చూడండి, ఇది మేమున్న విల్లా అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇలా గులాబీలతో ఆర్చ్ అనమాట. 3 ఆర్చ్లు ఉన్నాయి గులాబీలతోటే ఆర్చెస్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్లవరింగ్స్ చూడండి, మొత్తం ఫ్లవరింగ్స్. ఇలా స్టెప్స్ దిగితే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా కింద అనమాట. ఇది ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్. మేము ఫస్ట్ స్టెప్లోనే తీసుకున్నాము. ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ అనమాట. ఇలా కింద కూడా చూడండి, ఫ్లోర్ కూడా మొత్తం గ్రీన్ గ్రాస్ అయితే వేశారు. గులాబీలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా వైట్ ఫ్లవర్స్ అన్నమాట. ఇది వచ్చేసి గులాబీల ఆర్చ్ అన్నమాట. ఇది మొత్తం గులాబీల ఆర్చ్ అన్నమాట. ఇది ఈ రెండో స్టెప్ అండి. ఈ కూడా మొత్తం ఫ్లవరింగ్సే అన్నమాట, మొత్తం ఫ్లవర్సే. ఇక్కడ అన్ని విల్లాసే అన్నమాట. విల్లాస్కి వచ్చేసి 3 బెడ్రూమ్స్ ఉంటాయి. పెద్ద ఫ్యామిలీ అయితే మంచిగా తీసుకోవడానికైతే బాగుంటుందండి. లేదు అంటే ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కూడా వచ్చి, ఒక్క విల్లాలో వచ్చేసి 6 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 హాల్స్ ఉంటాయి అన్నమాట. సపరేట్ సపరేట్గా ఉంటాయి. మేమైతే 3 బెడ్రూమ్స్ ఉండే విల్లా తీసుకున్నాం అన్నమాట. అసలు వీళ్ళు చూడండి, నేను మొత్తం కూడా ఈ ముందు సైడ్ చూపిస్తున్నాను. ఈ గార్డెనింగ్ అనేది వెనక సైడ్ ఉందన్నమాట. మనకి ఇక్కడ నుంచి ఈ వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తుంది చూడండి. ఈ మొత్తం కూడా గులాబీలే. ఇది వచ్చేసి ఇంకొక ఆర్చ్ అన్నమాట. ఇక్కడ అన్ని స్ట్రాబెరీస్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇందాక వీడియోలో చూపించాను.
అదైతే 2 in 1 flower లాగే ఉందండి, కానీ కాదనమాట. ఫస్ట్ పూసే పువ్వేమో పింక్లో ఉంటుంది, తర్వాత లైట్ పింక్ వస్తుంది అనమాట. వచ్చింది మనకి.